Friends, welcome to Sjp all in one Vlogs. మన ఆడవాళ్ళు ఎక్కువగా ఇబ్బంది పడే సమస్యలు అంటే బ్యాక్ పెయిన్. బ్యాక్ పెయిన్ అంటే నడుముల్లో బలం లేనప్పుడు బ్యాక్ పెయిన్ వస్తుంది. అలాంటప్పుడు ఈ విధంగా మనం జొన్నలతో కానీ సజ్జలతో కానీ చేసుకొని తిన్నామంటే నడుములు గట్టిపడి బలంగా ఉంటాయి. అసలు నేను చేస్తున్న ఫుడ్ ఏంటంటే జొన్న అప్పాలు. వీటిని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. మొదటిగా జొన్నలను తీసుకొని వన్ నైట్ మొత్తం నానబెట్టేసుకోవాలి. ఇలా నానబెట్టుకున్న జొన్నల్ని మరుసటి రోజు పొద్దున్నే నీళ్ళన్నీ వంపేసేసుకొని వడకట్టుకొని మనం తీసుకున్న జొన్నల్ని వేరే పొడి క్లాత్ తీసుకొని ఆ క్లాత్ మీద ఈ విధంగా జొన్నల్ని ఆరబెట్టుకోవాలి. ఇవి మనం ఎండలో ఏం ఆరబెట్టుకోవాల్సిన పని లేదు, ఓన్లీ ఫ్యాన్ గాలికి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఒక అరగంటలోనే తేమ మొత్తం ఆరిపోతుంది. ఇలా ఆరిపోయిన జొన్నల్ని మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీకి పట్టేసేసుకుందాం. ఇక్కడ మిక్సీకి పట్టుకునేటప్పుడు పిండిని జల్లెడ పట్టేసుకోకండి, మరీ పిండి మెత్తగా ఉంటే బూర్లు అనేవి అంత బాగా రావు. మనం బొంబాయి రవ్వ ఉంటుంది కదా, అలా పట్టేసుకోండి. ఇక్కడ మొత్తం నేను ఈ విధంగా ఒక కప్పు జొన్నలు తీసుకొని మిక్సీకి పట్టేసేసుకున్నాను. మిక్సీకి పట్టేసుకున్న తర్వాత పిండిని పక్కకు పెట్టేసుకొని మరొక గిన్నె తీసుకొని అందులో ఒక అరకప్పు వాటికి బెల్లం తురుము తీసుకున్నాను. ఇలా బెల్లం మొత్తం తురుముకున్న తర్వాత మనం దేంటైతే బెల్లాన్ని కరిగించుకోవాలనుకుంటున్నామో అందుట్లో వేసేసుకొని ఒక టీ గ్లాస్ వాటర్ వేసేసుకొని స్టవ్ వెలిగించుకొని బెల్లం కరగనిస్తే సరిపోతుంది. దీనికి ఎటువంటి పాకం అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది అంతే. ఇంకా ఇలా పొయ్యి మీద పెట్టేసేసుకొని ఆ బెల్లం మొత్తం కరగనివ్వాలి. ఇలా బెల్లం కరిగేలోపు మనం ఒక ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకొని ఇక్కడ మనం కొబ్బరికాయ కొట్టినాక సగం ఉంటుంది కదా, ఆ సగం భాగం వాటికి తీసుకొని అందుట్లోనే ఒక 4 యాలక్కాయలు వేసుకొని ఈ విధంగా పొడిలాగా మిక్సీకి పట్టేసేసుకోవాలి. ఇలా మిక్సీకి పట్టుకున్న పొడి ఏదైతే ఉందో ఆ బెల్లం కరిగినాక ఆ పొడిని అందుట్లో వేసేసుకొని కలిపేసేసుకోవాలి. ఇలా కలిపిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, ఇదేమీ ఉడికిపోవాల్సిన అవసరం లేదు. ఇంకా ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మనం మిక్సీకి పట్టుకున్న పిండి ఏదైతే ఉందో ఆ వేడి మీనే కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనం మరీ గట్టిగా కలుపుకోకూడదు, అలా అని లూజ్గా కలుపుకోకూడదు. గట్టిగా కలుపుకున్నామంటే అప్పాలు అనేవి పగుళ్ళు వస్తాయి, లూజ్గా ఉండేటట్టు కలుపుకున్నామంటే అప్పాలు సరిగ్గా రావు. అందుకని చెప్పేసి పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ నేను చూపించే విధంగా పిండిని కలుపుకోండి. ఇంకా ఈ విధంగా పిండిని మొత్తాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేసేసుకున్నాను. ఇలా చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా జొన్నలతో చేసిన ఫుడ్ ఇచ్చామంటే వాళ్ళకి నడుములు చాలా బలంగా ఉంటాయి, అలాగే ఎముకలు కూడా బలంగా ఉంటాయి. దీంట్లో అధిక ప్రోటీన్ ఉండడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా ఈ విధంగా పిండిని మొత్తాన్ని వేసేసుకొని నేను తీసుకున్న ఒక కప్పు జొన్నలకి అరకప్పు బెల్లము, అలాగే ఒక చిన్న టీ గ్లాస్తో వేసుకున్న వాటరు నేను తీసుకున్న పిండి మొత్తానికి కరెక్ట్గా సరిపోయింది. మీరు కూడా ఇదే మెజర్మెంట్స్తో తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం అప్పాలకి ఎక్కువగా పట్టదు. ఇంకా ఇలా మొత్తం కలిపేసేసుకున్న తర్వాత పిండి చూడండి, మనకి మనం చపాతీ చేసుకునేటప్పుడు ఏ విధంగా ఉంటుందో ముద్ద అనేది చల్లారినాక ఆ విధంగా వచ్చేసేస్తుంది. ఈ విధంగా మొత్తం పిండిని మనం కలిపి ఒక 10 నిమిషాల పాటు నాననిచ్చామంటే మంచిగా పిండి అనేది కొంచెం గట్టిగా అయిపోతుంది. ముందు కలుపుకునేటప్పుడు కొంచెం లూజ్గా ఉన్నా కానీ మనకి చేసుకునే టయానికి అప్పాలు గట్టిగా అయిపోతుంది. ఈ విధంగా చూడండి, ఉండ చుట్టి ఈ విధంగా ప్రెస్ చేసినప్పుడు లూజ్గా ప్రెస్ అయ్యేటట్టు పిండిని కలుపుకోండి. ఇంకా ఇలా 10 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత నాకు పిండి అయితే అలా ఉందన్నమాట. ఇంకా ఆ పిండిని పక్కన పెట్టేసేసుకొని ఆ బాండీ అనేది వాటర్తో వాష్ చేసేసుకున్న తర్వాత ఆ వాటర్ అంతా పోయేంత వరకు స్టవ్ మీద పెట్టేసుకొని ఇంకా ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ అనేది హీట్ అయ్యేలోపు మనం ఏదైనా పాల కవర్ కానీ ఏదో ఒక అరటి ఆకు కానీ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసేసుకొని ఇలా మనం తీసుకున్న పిండిని చేతితో ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. మరీ పల్చగా ప్రెస్ చేసుకోకండి, అలాగని మందగా చేసుకోకండి. ఇంకా ఈ విధంగా చేతికి కూడా నెయ్యి రాసేసుకొని ప్రెస్ చేసేసుకుందాం. ఇంకా మనకి ఈలోపు ఆయిల్ అనేది కాగింది. ఇంకా మనం ప్రెస్ చేసుకున్న అప్పాలు ఏవైతే ఉన్నాయో అవి ఇందుట్లో వేసేసుకుందాము. మొదటగా నేను నూనె కాగిందో లేదో అని చూసుకోవడానికి కొంచెం వేసాను. అది పైకి తేలిన వెంటనే మిగిలిన అప్పాలు మొత్తం ఇదే విధంగా చేసి వేసాను అనమాట. మీరు తప్పకుండా ఈ ఐటెంని ట్రై చేయండి. ఇంకా మనకి అప్పాలు అనేవి పైకి వచ్చిన తర్వాతే ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు తిప్పుకోండి. ఇవి మరీ పొంగవు, అలా అని కొంచెం పొంగుతాయి. లోపల పిండి అనేది ఏమీ ఉండదు, మనకి మంచిగా ఉడికిపోతాయి. ఈ విధంగా అప్పాలు పైకి తేలిన తర్వాత మరొక వైపుకు తిప్పేసుకోండి. ఇంకా ఇలా తిప్పేసుకున్న తర్వాత మిగిలిన పిండిని కూడా ఒకదాని తర్వాత మరొకటి చేసుకుంటూ మొత్తం అప్పాలు చేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం అప్పాలు అయితే చేసుకున్నాను. ఈ విధమైన కలర్ వచ్చేంత వరకు అప్పాలని చేసుకోవాలి.
ఇలా ఒకవైపు తిప్పుకొని మరొక వైపు తిప్పుకొని కాలిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకున్నామంటే జొన్న అప్పాలు రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇదన్నమాట వీడియో. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching.